SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే బొల్లారం ఆసుపత్రిలోని వారం రోజుల క్రితం చెట్టు మీద పడటంతో రవీంద్ర కుమార్ అనే వ్యక్తి గాయాల పాలై చనిపోయాడు. అతని భార్య సరళాదేవి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గాని, కంటోన్మెంట్ బోర్డు అధికారులు గాని, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ చనిపోయిన వ్యక్తికి ఎక్స్గ్రేషియా ప్రకటించకపోవటం, చికిత్స పొందుతున్న ఆమెకు వైద్య ఖర్చులు కూడా అందించకపోవటం శోచనీయమని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు మూల్య సంజీవ్ ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇంద్రకుమార్ భార్య సరళాదేవి వాళ్ళ కుటుంబ సభ్యులను సంజీవ్ పరామర్శించి న్యాయం జరిగే వరకు దీక్ష చేపడతానని, న్యాయ పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ BJP, బీఆర్ఎస్, Congress పార్టీల నాయకులు గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ప్రజలకు ఏ న్యాయం చేస్తారని, ఇంత సంఘటన జరిగినా కూడా వారిని పరామర్శించకుండా వదిలేశారని, మీరేమి ప్రజాసేవ చేస్తారని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా కంటోన్మెంట్ అధికారులు బాధ్యతలు లేకుండా చికిత్స కోసం పైసలు ఇవ్వకుండా, చికిత్స పూర్తి కాకుండా డిశ్చార్జ్ చేసి చికిత్స వైద్య నిమిత్తం ఒక నెల రోజుల పాటు అయ్యే ఖర్చు చెల్లించాలని డిమాండ్ చేశారు. బోర్డు అధికారులు పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఈ విషయంపై వారికి న్యాయం జరిగే వరకు, మృతునికి ఎక్స్గ్రేషియా చెల్లించే వరకు అమరవీరుల స్తూపం వద్ద దీక్ష చేపడతానని ఆయన వెల్లడించారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు స్పందించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని, వారికి ఇద్దరు ఆడపిల్లలున్నారని, ఆ కుటుంబం చాలా పేదరికంతో ఉన్నారని అందరూ స్పందించి న్యాయం చేయాలని ఆయన కోరారు.
సంబంధించిన ఏ ఒక్కరు ఇప్పటి వరకు పరామర్శించకపోవడం అనేది ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి చర్య ఉండదు. అసలు ఇంతకీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మరి స్టేట్ గవర్నమెంట్ కానీ మానవత్వం లేదని స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైనా కూడా ఈరోజు మేము మీకు మీరు గొప్పలుగా చెప్పుకోవడం కాదు, మరి ఇద్దరు ఆడబిడ్డలను మీరు చూసి వారి మీద దయ చూపించండి. మరి భర్త కోల్పోయినటువంటి సరళాదేవి గారి పైన మీరు దయ చూపించి వారికి 50 లక్షల రూపాయలు, ఎందుకంటే వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి చదువు చదివించాలి, వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళకి అన్నీ చేసి పెట్టేది. ఈరోజు తండ్రిని కోల్పోయినటువంటి పిల్లల పరిస్థితి ఏముంటుందో ఈరోజు ప్రభుత్వం గుర్తు చేసుకోవాలి. తప్పకుండా అమ్మ నేను భరోసా ఇస్తున్నా. ఈరోజు పెద్దలు రాకపోవచ్చు, నేను ఒకే ఒక్క వ్యక్తి, నేను తెలంగాణ ఉద్యమకారుని. తప్పకుండా డాడీకి తరపున న్యాయం చేయాలని, నష్టపరిహారం అందించాలని. ఎందుకంటే ఈ 4వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి మనం ప్రభుత్వ ఆదేశాలను కూడా గౌరవించాలి. కాబట్టి ఈ మధ్యలో తప్పకుండా ఈ 2-3 రోజుల్లో స్పందిస్తే మంచిది. లేకపోతే తప్పకుండా నేను నిరాహార దీక్ష, మౌన దీక్ష చేస్తా తప్పకుండా. ఇది అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా మరి కార్యాచరణ ప్రకటిస్తా. అమరవీరుల స్తూపం దగ్గర తప్పకుండా మరి పెద్ద ఎత్తున మేము కార్యాచరణ ప్రకటిస్తాము. ఇది రాష్ట్ర మరి ముఖ్యమంత్రి దృష్టికి కానీ, మరి కేంద్ర మరి ఆయన ఎవరు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దృష్టి కూడా తప్పకుండా తీసుకోపోతే ఇది నా పనిగా భావిస్తా. ఎవరు లేరని భయపడాల్సిన అవసరం లేదు. నేను ముఖ్యంగా Congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా. తర్వాత నివేదిత గారు BRS Party అభ్యర్థికి నేను మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత BJP అభ్యర్థికి కూడా చెప్తా ఉన్నా. ఈరోజు ఏది మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు Eetela Rajender గారు కూడా నేను చెప్తా ఉన్నా. ఇంకోటి ఏంటంటే ఏ ఒక్కరు కూడా ఇన్ని పేపర్లలో ఇన్ని టీవీలలో కనిపిస్తే ఒక్కరు కూడా మానవత్వం చూపించకపోవడం అనేది అసలు మీరు ప్రజలకు ఏం చేస్తారు? ఒక ఆపదలు ఉన్న వారు ఫ్రాక్చర్ అయిపోయి బెడ్లో పడి వాళ్ళు కూడా మరి తల్లి కూడా చావు బతుకులు ఉండి పిల్లలు ఏడుస్తూ ఉంటే కనీసం మనోధైర్యం ఇవ్వాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు రాకుండా ఎవరినో కంటోన్మెంట్లో మీడియేటర్ను పంపించి డబ్బులు కట్టడం అంటే ఇంతకన్నా దుర్మార్గమైన చర్య కాదు. ఒక ఎమ్మెల్యే చచ్చిపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చచ్చిపోతే, ఒక ఎంపీ వాళ్ళ ఫ్యామిలీలో చచ్చిపోతే, మంత్రి లే ముఖ్యమంత్రి వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా చచ్చిపోతే ఇట్లనే మీడియాలలో టీవీలలో వస్తే ఎంత హంగామా ఉంటుంది? అంటే సామాన్య జనులకు భద్రత లేదా? ఏమన్నా సహజమైన మరణమా? కంటోన్మెంట్ బోర్డులో హాస్పిటల్ ప్రిన్సెస్లో ఉన్నటువంటి ఆ చెట్టు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ మీద పడి వాళ్ళు చనిపోతే దానికి సంబంధించి మీరు స్పందించకపోతే అసలు ప్రభుత్వ అధికారులు ఉన్నట్ట? 2 లక్షల రూపాయలు మీరు 1,80,000 రూపాయలు ఏ పద్ధతిన మీరు ఇక్కడ కట్టి, కామన్ జ్వరం వస్తే కూడా 1 వీక్ బెడ్ రెస్ట్ ఉంటుంది. అంటే ఏదైనా టైఫాయిడ్ కానీ మలేరియా కానీ వస్తే 1 వీక్ ఉంటుంది. పెద్ద ఫ్రాక్చర్ అయింది, పాపం వారికి కాళ్ళు వేస్తలేదు, చాలా ఏడుస్తూ ఉన్నారు సరళదేవి గారు. మరి అలాంటి సిచ్యువేషన్లో మీరు 3 రోజులల్లా మీరు డిశ్చార్జ్ చేయడం మీ తప్పు కాదు, కేవలము ఇక్కడ ఫీజు ఎక్కువైందని చెప్పేసి వాళ్ళు చెప్పిన ఆదేశాలు మీరు పాటిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యే ఉంటే ఇట్నే మీరు బయట ఎలగొడతారా మీరు?